అనగనగా వీరభద్రాపురం అనే గ్రామంలో శాంతమ్మ అనే పేదరాలు ఉండేది. తను ఒక చిన్న పూరి గుడిసెలోనే నివసిస్తూ ఉండేది. శాంతమ్మ కొన్ని కోళ్లను పెంచుతూ అవి పెట్టిన గుడ్లు అమ్ముకుంటూ జీవనం సాగించేది. శాంతమ్మ వచ్చిన దానిలో ఎంతో కొంత దానం చేస్తూ ఉండేది. శాంతమ్మ ఇంటి పక్కనే కాంతమ్మ అనే ధనికురాలు ఉండేది. కాంతమ్మకి దాన ధర్మాలు చేయటం అలవాటు ఉండేది కాదు. ఎవరైనా తన ముందు ఎదుగుతూ ఉంటే చూసి ఓర్వలేకపోయేది. ఎవ్వరు సుఖపడినా ఈర్ష్యపడుతూ ఉండేది. శాంతమ్మ ఊరు వాళ్లతో ఎంతో మర్యాదగా నడుచుకుంటూ ఉండేది. చుట్టుప్రక్కల ఉన్న చిన్నపిల్లలు శాంతమ్మ దగ్గరికి వచ్చి కథలు చెప్పమని అడిగేవారు. శాంతమ్మ పిల్లలతో కూడా ఎంతో సరదాగా ఆప్యాయంగా ఉండేది. కాంతమ్మకి శాంతమ్మ ఇంటి పక్కన ఉండటం అస్సలు ఇష్టం ఉండేది కాదు. అందుకే ఎప్పుడూ శాంతమ్మను చూసి ఈర్ష్యపడుతూ ఉండేది. ఒకరోజు శాంతమ్మ పిల్లలకి కథలు చెప్తూ ఉండగా కాంతమ్మ ఇలా అనుకుంటుంది. ఈ శాంతమ్మకి ఏ పని పాట ఉండదు. ఎప్పుడు చూడు ఆ పిల్లలతో ముచ్చట్లు పెడుతూనే ఉంటాది. అయినా శాంతమ్మకి ఏమీ లేకపోయినా అంత ఆనందం ఎలా ఉంటుందో. అంతా కోళ్ల వల్లే కదా. ఆ కోళ్లు లేకపోతే శాంతమ్మ ఎలా ఆనందంగా ఉంటుందో నేను చూస్తాను. మరుసటి రోజు శాంతమ్మ కోళ్లు పెట్టిన గుడ్లు అమ్మటానికి బజారుకి వెళుతుంది. అది గమనించిన కాంతమ్మ శాంతమ్మ కోళ్లల్లో ఒక కోడిని దొంగచాటుగా పట్టుకొని కూర వండుకొని కోడి ఈకలను దూరంగా పట్టుకెళ్లి పడేస్తుంది. కొంత సమయానికి శాంతమ్మ ఇంటికి తిరిగి వచ్చి కోళ్లను చూడగా అందులో ఒక కోడి కనిపించదు. చుట్టుప్రక్కల వెతికగా కోడి ఈకలు శాంతమ్మకి కనిపిస్తాయి. అది చూసిన శాంతమ్మ ఎంతో బాధపడుతుంది. అయ్యో, కోళ్లను అనవసరంగా బయట వదిలేసి వెళ్ళాను, ఏ కుక్కో కోడిని చంపేసింది అని అనుకుని ఇంటికి వస్తుంది శాంతమ్మ. కోడి చనిపోయిందని బాధపడుతూ ఉంటే అది చూసిన కాంతమ్మ తగిన శాస్తి జరిగిందని ఆనందపడుతూ ఉంటుంది. శాంతమ్మ ఉన్న కోళ్లను జాగ్రత్తగా చూసుకుంటూ ఉండేది. ఇలా కొద్ది రోజులు గడిచాక శాంతమ్మ మరలా బజారుకి వెళ్ళగా కాంతమ్మ ఎప్పటిలాగే కోడిని పట్టుకుని కూర వండుకొని ఆ ఈకలను దూరంగా పడేసేది. ఇలా కొద్ది రోజుల వ్యవధిలోనే కోళ్లు అన్నింటినీ కాంతమ్మ చంపుకొని తినేస్తుంది.
శాంతమ్మకి ఏం జరుగుతుందో అర్థమయ్యేది కాదు. శాంతమ్మ దగ్గర ఇంకా మిగిలి ఉన్నది ఒక్క కోడే. ఆ కోడినన్నా జాగ్రత్తగా చూసుకోవాలని అనుకుంటుంది. ఒకరోజు శాంతమ్మ బజారుకి వెళ్లి వలసి వచ్చి ఉన్న కోడిని బయట వదిలిపెట్టడం ఇష్టం లేక కోడిని ఒక గంప కింద కప్పెట్టి బజారుకి వెళ్తుంది. అది చూసిన కాంతమ్మ దానిని కూడా దొంగిలించి చంపి కూర వండేసుకుంటుంది. కాని ఈసారి ఈకలను దూరంగా పడివేయకుండా తన పెరట్లోనే ఒక మూలను వేస్తుంది. ఇంతలో శాంతమ్మ ఇంటికి తిరిగి వస్తుంది. గంప కింద కోడి లేకపోవడం చూసి కోళ్లని కావాలని దొంగిలిస్తున్నారని అనుకుని చుట్టుప్రక్కల వెతుకుతుంది. అలా కాంతమ్మ పెరటిలో కోడి ఈకలను చూసి అవి తన కోడివే అని తెలుసుకుని కాంతమ్మని అడుగుదామని కాంతమ్మ దగ్గరికి వెళుతుంది. ఇంతలో కాంతం ఇంటిలో నుండి కోడికూర వాసన వస్తూ ఉంటుంది. కాంతమ్మ దగ్గరికి వెళుతుంది శాంతమ్మ. శాంతమ్మని చూసి కాంతమ్మ ఏమీ ఎరగనట్టు ఇలా అంటుంది. ఏంటి శాంతమ్మ ఇలా వచ్చావు? నా కోడిని కూర వండుకొని తింటూ మరలా నన్ను ఎందుకు వచ్చావని అడుగుతున్నావా? ఇన్ని రోజులు నా కోళ్లని ఏ కుక్కో ఎత్తుకొని వెళ్ళిపోతున్నదని అనుకుంటున్నాను. నువ్వేనా ఆ కుక్కవి? చూడు శాంతమ్మ, నీ కోడి గురించి నాకు తెలీదు. కుక్కేదో కోడిని ఎత్తుకొచ్చి పెరట్లో పడేసింది. అది నేను వండుకొని తింటున్నాను. మాటలు మర్యాదగా రానివ్వు. సిగ్గు లేకుండా కోడిని దొంగిలించడమే కాకుండా మాటలు మర్యాదగా కావాలంటున్నావా? సరే రా, గ్రామాధికారి దగ్గరికి వెళ్తే ఆయనే నీతో మర్యాదగా మాట్లాడతారు. అప్పుడు కాంతమ్మ మనసులో ఇలా అనుకుంటుంది, గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకోవడం ఎందుకు? గ్రామాధికారి దగ్గరికి వెళితే ఒక్కదానితో కాకుండా అన్నింటికీ నన్నే జరిమానా కట్టమంటారు. చూడు శాంతమ్మ, జరిగిందేదో జరిగిపోయింది. ఎంత బాధపడినా పోయినవి తిరిగి రావు కదా. అందుకే నా దగ్గర చిన్న కోడిపిల్ల ఉంది, అది తీసుకుని పెంచుకో, తొందరలోనే అది గుడ్లు పెడుతుంది అని కోడిపిల్లని శాంతమ్మకి ఇస్తుంది. శాంతమ్మ జరిగిందేదో జరిగింది అని ఆ కోడిపిల్లని తీసుకుని ఇంటికి వెళ్ళిపోతుంది. అలా కొద్ది రోజులోనే ఆ కోడిపిల్ల పెద్దదయ్యి గుడ్లు పెట్టడం మొదలు పెడుతుంది. శాంతమ్మకి తన జీవనాధారం మరలా వచ్చిందని ఆనందిస్తుంది. ఇలా ఉండగా ఒకరోజు ఒక సాధువు శాంతమ్మ దగ్గరికి వచ్చి,
అమ్మా, నేను చాలా దూరం నుండి వస్తున్నాను. నాకు చాలా అలసటగా ఉంది, ఆకలిగా కూడా ఉంది. మీ దగ్గర ఏమన్నా ఉంటే కొంచెం పెట్టి పుణ్యం చేసుకోండమ్మా.
అయ్యో స్వామి, నా దగ్గర మీకు పెట్టడానికి ఏమీ లేవు. నేను కటిక పేదరాలను. నా దగ్గర ఉన్న ఈ ఒక్క గుడ్డు మాత్రమే మీకు పెట్టగలను అని చెప్పి ఆ గుడ్డును ఉడకపెట్టి సాధువుకి ఇస్తుంది. సాధువు ఆ గుడ్డును తిని,
తల్లి, నా ఆకలి తీర్చావు.
నేను మీకు కృతజ్ఞుడను. నా ఆకలి తీర్చింది మీరే అయినా పరోక్షంగా నీ కోడి కూడా నా ఆకలి తీర్చినట్టే.
అని ఆ కోడిని పట్టుకొని తలపై మూడుసార్లు నిమురుతూ
ఇక నుండి నీ కోడి నీకు బిడ్డలాంటిది. ఎట్టి పరిస్థితుల్లో ఈ కోడిని వదులుకోకు.
అని సాధువు శాంతమ్మను ఆశీర్వదించి వెళ్ళిపోతారు. మరుసటి రోజు నుండి ఆ కోడి బంగారు గుడ్డు పెడుతుంది. అది చూసి శాంతమ్మ ఆశ్చర్యపోతుంది. ఇదంతా ఆ సాధువు దయ వల్లే అని అనుకుని ఆనందిస్తుంది. ఆ బంగారు గుడ్డును అమ్మి కొంత సొమ్మును కూడబెట్టుకుంటూ ఉంటుంది. అలా కూడబెట్టిన డబ్బులతో ఒక మంచి ఇల్లు కట్టుకుంటుంది శాంతమ్మ. అప్పటి నుండి శాంతమ్మ ఎంతో ఆనందంతో ఉండేది. అలా కొద్ది రోజులు గడుస్తాయి. ఇదంతా గమనిస్తున్న కాంతమ్మ, ఈ శాంతమ్మకి ఇదంతా ఎలా సాధ్యమైంది? బహుశా నేనిచ్చిన కోడి వల్లే అయ్యుంటుంది. ఎలాగైనా ఆ కోడిని దక్కించుకోవాలని గ్రామ పెద్ద దగ్గరికి వెళ్లి ఇలా చెబుతుంది. అయ్యా, నా కోడి కొద్ది రోజులుగా కనిపించడం లేదు.
అమ్మా, నీ కోడిని ఏ కుక్కో పిల్లో ఎత్తుకుపోయి ఉంటాది. సరిగ్గా చూసావా?
లేదయ్యా, నా కోడి శాంతమ్మ దగ్గరుంది. మీరే నా కోడిని నాకు ఇప్పించాలి. గ్రామ పెద్ద కాంతమ్మ చెప్పిందాన్ని బట్టి శాంతమ్మని పిలిపిస్తారు. శాంతమ్మ గ్రామ పెద్ద దగ్గరికి రాగానే గ్రామ పెద్ద శాంతమ్మని ఇలా అడుగుతారు.
శాంతమ్మ, నువ్వు కాంతమ్మ కోడిని దొంగిలించావని కాంతమ్మ చెబుతుంది. దీనికి నీ సమాధానం ఏమిటి?
అయ్యో, అదేమీ లేదయ్యా, ఇది కాంతమ్మిచ్చిన కోడే. కాని నా కోడిని కాంతమ్మ వండుకొని తిన్నందుకు ఈ కోడిని నాకిచ్చింది. లేదు లేదయ్యా, శాంతమ్మ నా కోడిని ఎత్తుకెళ్ళింది. మీరే నాకు న్యాయం జరిగేలా చూడండి. నా కోడిని నాకిప్పించండి. గ్రామ పెద్ద ఇద్దరి మాటలు విని ఎవరి మాట నమ్మాలో తెలియక అయోమయంలో ఉంటాడు. కొంతసేపు ఆలోచించి ఇద్దరితో ఇలా అంటాడు.
ఈ రోజుకి ఈ కోడిని నా దగ్గర ఉంచి మీరు వెళ్ళండి. నేను రేపు ఏం చేయాలో చెబుతాను.
గ్రామ పెద్ద మాటలతో శాంతమ్మ, కాంతమ్మ ఇద్దరూ ఇంటికి వెళ్లిపోతారు. గ్రామ పెద్ద ఆ కోడిని తీసుకుని ఇంటికి వెళ్లి కోడిని ఒక గంప కింద కప్పెడతాడు. సాయంత్రం అయ్యాక గంప తీసి చూస్తాడు. కోడి బంగారు గుడ్డును పెడుతుంది. బంగారు కోడిగుడ్డును చూసి ఊరి పెద్ద ఆశ్చర్యపోతాడు. మరుసటి రోజు కాంతమ్మని శాంతమ్మని పంచాయతీకి పిలుస్తాడు. ఇద్దరూ వచ్చాక కాంతమ్మని ఇలా అడుగుతాడు.
రోజూ ఈ కోడి ఎంత గుడ్డు పెడుతుంది?
కాంతమ్మ మనసులో, గ్రామ పెద్ద ప్రత్యేకంగా అడుగుతున్నారంటే కోడి పెద్ద గుడ్డే పెట్టుకున్నట్టుంది. అయ్యా, అది కొబ్బరికాయంత గుడ్డు పెడుతుంది.
శాంతమ్మ, నువ్వు చెప్పు, ఇది ఎంత గుడ్డు పెడుతుంది?
అయ్యా, ఆ కోడి అన్ని కోళ్లలాగే ఎంత గుడ్డు పెడతాయో అంతే గుడ్డు పెడుతుంది. కాని అది బంగారు గుడ్డు పెడుతుంది. గ్రామ పెద్ద కోడి శాంతమ్మది అని నిర్ధారించి కోడిని, కోడి పెట్టిన బంగారు గుడ్డును శాంతమ్మకు ఇచ్చివేస్తాడు. అన్యాయంగా కోడిని దొంగలిద్దామనుకున్న కాంతమ్మకి వెయ్యి రూపాయలు జరిమానా విధిస్తాడు. తన తప్పు తెలుసుకున్న కాంతమ్మ అప్పటి నుండి ఎవరిమీద ఈర్ష్యపడడం గాని కుళ్ళుకోవడం కాని చేయకుండా ఇరుగు పొరుగు వారితో కలిసిమెలిసి ఉంటుంది.